పాపం ఎక్కడ పుట్టిందో అక్కడే పుట్టాడు. Where there is sin was born, Jesus also choose that place only to born. పాపం ఎక్కడ పుట్టిందో, మనిషిని మరణములోనికి నెట్టిన పాపం ఎక్కడ పుట్టిందో అక్కడే పాపపు విరుగుడు కూడా పుట్టింది. పాపానికి, విషానికి విరుగుడు, పాపం అనే విషానికి విరుగుడు యేసు ప్రభువు. ఆయన ఎక్కడైతే పాపము జనించిందో ఫిజికల్గా, భౌతికంగా అక్కడికే ఆయన అడుగు పెట్టాడు. యెహెజ్కేలు గ్రంథం 38వ అధ్యాయము 12వ వచనము, భూమి నట్ట నడుమ నివసించు జనుల మీదికి తిరిగిపోయేదను. ఏమి ప్రవచించాడండి యెహెజ్కేలు, ఎంత బాగా చెప్పించాడు. Jerusalem is the center of the earth. యెరూషలేము ప్రపంచంలో నట్ట నడిబొడ్డున ఉంటుంది. ఫిజికల్గానా? కాదు. ఫిజికల్గా ఉండేటటువంటి కంట్రీ జెరూసలేం కాదు. అనేక విషయాలకు పురుడు పోసుకున్న స్థలం అది. మొట్టమొదటి మనిషి పుట్టింది, పాపము పుట్టింది అక్కడే. ప్రభువు భూమి నట్ట నడుమ అనగా పాపము పుట్టిన ప్రదేశంలోకి అడుగు పెట్టింది. కారణం ఏంటంటే, నువ్వు ఎక్కడ పుట్టావో అక్కడే నేను నిన్ను తొక్కేస్తాను. ఎక్కడ జనించావో అక్కడే నేను నీకు చరమగీతం పాడుతున్నాను. ఎక్కడైతే నా పోలికలో నా స్వరూపంలో రూపించబడ్డ మనుషులు నువ్వు చంపుతున్నావో అక్కడ నేను అదే ఆకారముతో పుడతాను, కానీ వాళ్ళలో లాగా నాలో పాపమైతే ఉండదు. ఆత్మ అయిన దేవుడు శరీరాన్ని ధరించుకొని పాపం ఎక్కడ పుట్టిందో అక్కడ పుట్టి ఇప్పుడు ఎక్కడ పుట్టడానికి ఎదురు చూస్తున్నాడంటే మానవుని హృదయంలో పుట్టడానికి ఎదురు చూస్తున్నాడు.